Welcome to R S R news.
నమస్కారం, నా పేరు వైష్ణవి. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం నడుం బిగించి రాత్రింపగళ్ళు ఆంధ్ర రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్న మన ముఖ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నేటితో ఒక ఏడాది గడిచిన సందర్భంగా నేను, మా నాన్నగారు, అలాగే మా మున్నేపల్లి ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఉన్నతమైన ఉద్యోగాలతో జీవించాలని, అన్నం పెట్టే అన్నదాతలకు నీటి కొరత రాకూడదని పట్టిసీమ, పోలవరం ప్రాజెక్టులు నిర్వహిస్తూ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు, అలాగే వృద్ధులు, మహిళలు ఎంతోమంది మరింత మరింత అభివృద్ధి పడాలని చెప్పి ఎన్నెన్నో సంక్షేమ పథకాలు నిర్వహిస్తూ రాష్ట్రాభివృద్ధిని క్రమశిక్షణతో కేంద్రం నుంచి ఎన్నెన్నో నిధులు తెస్తూ ఎన్డీఏ కూటమి ద్వారా మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వెంట ఉండి నడిపిస్తున్న మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.